మధ్యవర్తిత్వం ద్వారా కేసులు త్వరితగతిన పరిష్కారం అవుతాయి అని, రాజీ అనేది రాచమార్గమని ప్రతి ఒక్కరూ గుర్తించాలి అని పిఠాపురం 12వ అదనపు జిల్లా జడ్జి శ్రీహరి తెలిపారు. మధ్యవర్తిత్వం వారోత్సవాల్లో భాగంగా న్యాయాధికారులు, న్యాయవాదులు పిఠాపురం పట్టణంలో ఓ కిలోమీటర్ పాదయాత్ర చేశారు. స్థానిక కోర్టు ఆవరణ నుండి ఆర్టీసీ కాంప్లెక్స్ మీదుగా ర్యాలీ చర్చి సెంటర్ చేరింది. ర్యాలీని ఉద్దేశించి జిల్లా జడ్జి శ్రీహరి మాట్లాడుతూ ప్రతి కక్షిదారుడు తనకు నష్టం లేని, గౌరవానికి భంగం లేని రీతిలో మధ్యవర్తిత్వం ద్వారా కేసులు పరిష్కరించుకోవాలి అని సూచించారు. ఈ కార్యక్రమంలో sub judge M Babu, principal junior civil judge M Vijaya Rameshwari, bar association అధ్యక్షులు మెరుగు రాజారావు, ఏపీపీ బత్తిన లక్ష్మణదొర పాల్గొన్నారు.
అధికార సంస్థ మరియు సుప్రీంకోర్టు వారు డైరెక్షన్స్ ప్రకారం మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ఉన్నత న్యాయస్థానం మరియు ఆంధ్రప్రదేశ్ స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారు డైరెక్షన్స్ మేరకు మన జిల్లాలో పర్టికులర్గా మన పిఠాపురం మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీ ఆధ్వర్యంలో జూలై 1 నుంచి సెప్టెంబర్ 30 వరకు కూడా ఈ మీడియేషన్ క్యాంపెయిన్ అనేది నిర్వహించబడుతుంది. ఈ సందర్భంగా కక్షిదారులందరూ తమ తమ కేసులను, కోర్టులో ఉన్న కేసులన్నింటినీ కూడా రాజీ మార్గం ద్వారా అలాగే ఈ మీడియేషన్ ద్వారా పరిష్కరించుకుంటారనేసి నేను ఈ సందర్భంగా మీకు అందరికీ కోరుకుంటున్నాను. దీనివల్ల ఏంటంటే మీకు సమయం అలాగే డబ్బు కూడా ఆదా అవుతుంది. కాబట్టి మీ పెండింగ్ కేసెస్ ఏవైతే ఉన్నాయో కోర్టులో మీ మీ న్యాయవాదుల్ని సంప్రదించి మన మీడియేషన్ సెంటర్ ఇక్కడ పిఠాపురంలో కన్సల్ట్ చేస్తే మన మధ్యవర్తిత్వం ద్వారా ఈ కేసెస్ అనేవి పరిష్కారం చేయబడతాయనేసి మీ అందరికీ కోరుకుంటున్నాను.
సెక్షన్ వరకు ర్యాలీ నిర్వహించి, ఎందుకంటే అండి ఇది కోర్టులో విపరీతంగా కేసులు పెండింగ్లో ఉన్నాయి. దాంట్లో చాలా వరకు ఉన్న పెండింగ్స్ని తగ్గించడం కోసం మధ్యవర్తిత్వం అని చెప్పేసి ఒక ప్రాసెస్ని గౌరవ సుప్రీంకోర్టు వారు లోకాల చట్టం ద్వారా తీసుకురావడం జరిగింది. దాని ప్రకారం ఈరోజు కోర్టులో ఉన్న కేసులు ఏమైనా ఉంటే అవి రాజీ పడనివి పడి కూడా, అంటే చట్ట ప్రకారం రాజీ పడి కేసులు ఈ పార్టీలని ఒక మధ్యవర్తిని ఏర్పాటు చేస్తారు కోర్టు వారు. తద్వారా మీ మధ్యన సయోధ్య కుదిర్చి ఆ కేసును అక్కడితో ముగించేలాగా ఈ ప్రాసెస్ చేయడం జరిగిందండి. ఈ విషయాన్ని మీకు ప్రజలకి తెలియపరచడం గురించే ఈరోజు మేము పిఠాపురం కోర్టు చర్చ్ సెంటర్ వరకు ర్యాలీ ద్వారా రావడం జరిగింది. మంచి.
అండి. మరి సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ప్రకారం అలాగే హైకోర్టు డైరెక్షన్స్ ప్రకారం ఈ మండలాల న్యాయ సేవాధికార సంస్థలో ఉన్నటువంటి గ్రామ ప్రజలందరికీ తెలియజేయటువంటి ఏందనక, అయితే మరి కోర్టులో చూసుకున్నట్లయితే అనేకమైనటువంటి కేసులు పెండింగ్ ఉన్నాయి. మన ఫారిన్లో చూసుకున్నట్లయితే ఈ మీడియేషన్ ద్వారా అనేకమైనటువంటి కేసులు సత్వరంగా న్యాయమైనటువంటి పరిష్కారము వారికి ఏర్పాటు చేయడం జరిగింది. అయితే దానిని మన దేశంలో కూడా అమలుపరచాలనేటువంటి ఉద్దేశంతో ఈ మీడియేషన్ అనేటువంటి ప్రోగ్రామ్ని తీసుకొచ్చారు. ఈ మీడియేషన్ ద్వారా ఏమిటంటే ఆ ఇద్దరు కూడా ప్రజలకి ట్రైన్డ్ మీడియేటర్స్కి వారిని పంపించి వారి యొక్క కేసుల్ని ఆ మీడియేషన్ ద్వారాగా సామరస్యపూర్వకంగా వాళ్ళు సెటిల్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. దీని ద్వారా ఏంటంటే కేసులో ఇద్దరు కూడా గెలిచినట్టే ఉంటుంది. దాని మీద ఇంకా అప్పీల్ కూడా ఉండదు. ఎందుకంటే ఇద్దరు ఆమోదయోగ్యంతోనే అది టర్మ్స్ అండ్ కండిషన్స్ వస్తారు కాబట్టి ఈ మీడియేషన్ ద్వారాగా కోర్టులో ఉన్నటువంటి కేసుల్ని మరి త్వరితగతిగా పరిష్కరించుకోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలైనటువంటి ఎవరైతే కక్షిదారులు కేసులు ఉన్నాయో వారందరూ కూడా ఎటువంటి కేసులు కూడా ఎక్సెప్ట్ క్రిమినల్ నాన్ కాంపౌండబుల్ కేసులు తప్పితే సివిల్ కానీ క్రిమినల్ కాంపౌండబుల్ అఫెన్సెస్ కానీ ఏదైనా కానీ నేచర్ కానీ ఏ నేచర్ ఆఫ్ సివిల్ సూట్స్ కానీ రాజీ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలు మేము మనవి చేసేది ఏంటంటే మీరు ఈ మీడియేషన్ ఉపయోగించుకొని మీ యొక్క కేసుల్ని సత్వరంగా మరి పరిష్కరించుకుంటే మరి ధనము సేవ్ అవుతుంది, టైము సేవ్ అవుతుంది, ఫైనాన్షియల్గా మెంటల్గా కూడా అంతా చాలా ప్రశాంతంగా ఉంటారు. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఈ మాట ముగిస్తున్నాను.